క్రోసూరు మండలం ఊటుకూరులో ఎన్నికల ప్రచారం. ఒకనాడు సీఎం జగన్ ఇస్తున్న సంక్షేమ పథకాలతో రాష్ట్రం శ్రీలంక అవుతుందని గగ్గోలు పెట్టిన చంద్రబాబు ఇప్పుడు అవే పథకాలు ఇస్తానంటున్నారని పెదకూరపాడు ఎమ్మెల్యే శ్రీ నంబూరి శంకర్రావు గారు విమర్శించారు. జగన్ సంక్షేమ పథకాలతో రాష్ట్రం శ్రీలంక అయితే ఇప్పుడు చంద్రబాబు చెబుతున్న హామీలతో సింగపూర్ అవుతుందా అని ప్రశ్నించారు. క్రోసూరు మండలం ఊటుకూరులో ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఐదేళ్లలో సంక్షేమం, అభివృద్ధి సక్రమంగా అందటంతో గ్రామస్తులు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలు చల్లుతూ హారతులు పట్టారు. అమ్మా బాగున్నావా? అన్నా బాగున్నావా? అవ్వా బాగున్నావా అంటూ ప్రతి ఒక్కరినీ ఆప్యాయంగా పలకరిస్తూ శంకర్రావు గారు ముందుకు సాగారు. మాకు అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయి. మీ పాలన బాగుంది అంటూ అవ్వాతాతలు ఆశీర్వదించటం విశేషం. ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ నంబూరి శంకర్రావు గారు మాట్లాడుతూ రెండువేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని తాను నెరవేర్చానన్నారు.
మరి అట్లాగే పెన్షన్ ద్వారా సుమారు నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఈ గ్రామానికి వచ్చినాయి పెన్షన్ ద్వారా. మరి ఆసరా డ్వాక్రా మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చేశాడో దాని ప్రకారం నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఏదన్నా కానీ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ గ్రామానికి వచ్చింది నలభై మూడు కోట్ల రూపాయల అక్షరాల ఈ గ్రామానికి రావడం జరిగింది. IT sector తీసుకొస్తాడంట పెద్దకూరపాడులో. నువ్వు ఐదు సంవత్సరాల నుండి కనీసం రాజధానిలో IT ఒక బిల్డింగ్ తీసుకురాలేకపోయావు, ఇక్కడ పెద్దకూరపాడు తీసుకొస్తాడంట. ఆయన చెప్పే మాటలన్నీ కూడా అబద్ధాలు. మరి ఆయన చేసేదంతా అబద్ధాలు. మరి ఆయన మాటలు నమ్మితే సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటి కూడా అమ్మఒడి రాదు, చేయూత రాదు, కాపు నేస్తం రాదు, ఏది కూడా రాదు, ఫీజు రియంబర్స్ రాదు, ఆరోగ్యశ్రీ ఉండదు. ఇవన్నీ కూడా ఇబ్బంది పడతాం మనం. దయచేసి మీరు ఒకసారి మీరు ఆలోచించుకోండి. సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాడు, ఇది శ్రీలంక అయిపోతుంది మన ఆంధ్రప్రదేశ్ నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేయి అంతకన్నా ఎక్కువ ఇస్తానని చెబుతున్నాడు. అంటే ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులే కదా, అందుకని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోకి వచ్చాడు ఆయన. ఒకసారి ఆలోచించండి, ఆయనే రెండు మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి ఏమన్నా శ్రీలంక అయిపోయింది అంటాడు, అతను ఇస్తే మాత్రం సింగపూర్ అయింది అంటాడు. ఇది ఆయన చేసే పని పరిస్థితి. వాలంటరీ వ్యవస్థ పెడితే ఈ వాలంటీర్లు ఏం చేస్తారు, మగవాళ్ళు లేనప్పుడు పోయి ఆడవాళ్ళు తలుపు కొడతారు అని చెప్పాడు ఒకప్పుడు. మరి ఇప్పుడు ఏం చేస్తాడు, వాలంటరీ వ్యవస్థనే బలోపేతం చేస్తాం, వాళ్ళకి పదివేలు జీతం ఇస్తామని చెబుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందనేగా నువ్వు ఒప్పుకునేది. మరి నీకు నీ ప్రభుత్వంతో పనే ఉంది, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కంటిన్యూ అయింది, నీతో అవసరం ఏంటి? గత ఐదు సంవత్సరాలు చేసావు, ఏం చేసావో చెప్పాలి కదా.
ఏ ఊరికి ఏం చేసావో నువ్వు చెప్పలేనోడివి వచ్చి ఎట్లా ఓట్లు అడుగుతావు? వాళ్ళ కార్యకర్తలు ఎట్లా అడుగుతారు? దయచేసి తమ్ముళ్ళు, మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నాడు. మరి ఎన్ని కేసులుంటే అన్ని పదవులు ఇస్తానని చెబుతా ఉన్నాడు. తర్వాత ఇబ్బంది పడేది మీరే, అది గుర్తుపెట్టుకోండి. దయచేసి మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ. మరి అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ప్రజలు. మీరు చేసే పనులు మీ ఐదు సంవత్సరాలు మీకు ఇస్తే మీరు మీకు ఏం చేశారో, ప్రజలకు ఏం చేశాడో మరి ఒకసారి అడుగుతూ ఉన్నారు. మరి నువ్వు మాత్రం ఇప్పుడు వచ్చి మళ్ళా జనాన్ని రెచ్చగొడతా ఉన్నావు. బాగా చేసామనుకుంటేనే అమ్మా మాకు ఓటు వేయండి, మేము నియోజకవర్గంలో అందరితో మరి ఎక్కువ టైం గడిపాము అనుకుంటేనే, మీతోటి ఉన్నాననుకుంటేనే నాకు ఓటు వేయండి, నేను మీకు పని చేస్తాను అనుకుంటేనే నాకు ఓటు వేయండి. అంతేగాని ఎవరోలాగా నేను మాటలు చెప్పేవాడిని కాదు, పని చేసే వ్యక్తిని దయచేసి మరొకసారి మళ్ళా కూడా మీరు ఆలోచన చేసుకొని, బాగా ఆలోచన చేసుకొని పని చేసే వాళ్ళకి ఓటు వేయండి అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.